Hi, welcome back to my channel Sailaja lifestyle. మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. నాకు చాలామంది ఏంటి అక్క మీరు డ్రెస్లేనా ఇంకెప్పుడు sarees కూడా చూపించండి అని అన్నారు. అంతేకాదు గాగ్రాస్ అలాంటివి కూడా చూపించండి అని అన్నారు. ఓకే అండి, మీ అందరి గురించి ఇప్పుడు నేను sarees చూపిస్తున్నాను. అది కూడా ఏంటంటే cotton sarees. మీకు తెలుసు కదా సమ్మర్ ఎలాగో వచ్చేసింది అని కూడా మనకి ఇక్కడ హైదరాబాద్లో కొంచెం తక్కువగా ఉన్నా సరే మన వెస్ట్ గోదావరి అటు సైడు ఆంధ్రాలో విపరీతమైన ఎండలు. మనమందరం కట్టుకునేవి cotton sarees. పెద్దవాళ్ళు వాళ్ళందరికీ చాలా కాటన్ శారీసే కాదు, మనము కూడా కాటన్ డ్రెస్సెస్ అవన్నీ యూస్ చేసుకుంటూ ఉంటాము. మీ కమెంట్స్ అవన్నీ చూసిన తర్వాత నాకు వచ్చిన సజెషన్ ప్రకారం ఏంటంటే కొంచెం cotton sarees కూడా మీ గురించి తెప్పించి అసలు రేట్లు ఈ విధంగా ఉంటాయి, ఇంత మంచి మంచి డిజైన్స్లో మంచి మంచి షాపుల్లో కూడా మంచి మంచి ఆఫర్స్తో వస్తున్నాయి అని నేను మీ ముందుకు ఈ వీడియోని ప్రజెంట్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసేసేయండి. చూసేసిన తర్వాత ఎలా ఉందో ఏంటో కమెంట్స్లో రాసేసేయండి. ఒకవేళ మీకు తెలుసు కదా, చూసిన వాళ్ళందరూ లైకులు చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలుసు కదా, నా సబ్స్క్రైబర్స్ అందరూ చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఆ లైక్ సబ్స్క్రైబర్సే కాదు, మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే నా వీడియో చూస్తే లైకులు చేయండి. మీరు లైక్ చేయటం మూలంగానే నా వీడియో ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంత చక్క చక్కని ఇదిగో చూస్తున్నారు కదా, ఇలాంటి చక్క చక్కని cotton sarees అన్నీ మీరు చూసేద్దరు కానీ ఎంతెంత పడుతున్నాయి ఏంటో రేట్లు కూడా వివరంగా నేను చెప్పేస్తాను మీకు. మొత్తం sarees నేను ఏ విధంగా చూపిస్తాను ఏంటి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు లైక్ కొట్టి కమెంట్ కూడా చేయండి. నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా మనము ఆలస్యం చేయటం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి మంచి శారీస్ని కూడా చూసేద్దాం. మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళకి, మన మమ్మీస్ వాళ్ళందరికీ ఈ cotton sarees అవి ఇవి ఈ సమ్మర్లో ఎంతగానో యూస్ పడతాయి. చూస్తున్నారు కదా, ఫస్ట్ మనకి ఈ శారీ వచ్చేసింది. మనకి చూడండి, ఈ విధంగా మనకి ఈ విధంగా ఇలాగ వచ్చేసింది అనమాట. మనకి తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఉన్నది. ఇదిగోండి, ఇలాగ మనకి బార్డర్ వచ్చి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. మనకి డిజైన్ అయితే ఈ విధంగా చక్కని డిజైన్తో ఈ విధంగా వచ్చింది. కలర్ చూస్తున్నారు కదా, మనకి మెరూన్ కలర్లో, బిస్కెట్ కలర్లో ఇటువంటి డిజైన్ వచ్చి మనకి బార్డర్ అందంగా ఈ విధంగా వచ్చింది. ఇదిగోండి చూస్తున్నారా, ఇదిగోండి ఇలా మనకి కాటన్ శారీ ఈ విధంగా వచ్చేసేసింది. దీనికి బ్లౌజ్ పీస్ కూడా మనకి అటాచ్ చేసి ఈ విధంగా ఇచ్చేసారు. మనకి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా బ్రహ్మాండంగా వచ్చేసేసింది. ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీని ఇలా ఈ విధంగా వచ్చింది. మనము ఈ శారీని ఇప్పి చూపించక్కర్లేదు. మనము ఈ విధంగా ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఏంటో ఇదిగోండి మనకి ఫొటోస్లో చక్కగా కనిపిస్తుంది చూడండి. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు sarees తీసుకున్నా ఆ ఫొటోస్లోనే చూస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇది ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, కానీ ఏంటంటే కొంచెం మనకు డిఫరెంట్గా ఉంటుంది కలర్. ఆ కలర్ మనం చూసుకోవాల్సి వస్తుంది. యాజ్ it ఈజ్గా ఫోటోలో ఎలా ఉంటుందో ఇంచుమించు మనకి అదే విధంగా ఇలా ఉంటుంది. మనకి ఈ శారీ వచ్చి మనకి 520 పడిందండి. చూస్తున్నారు కదా, క్వాలిటీని బట్టే అండి మనకి కాటన్ శారీలో 100 నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. 100 నుంచి 1000, 1500 అలా కూడా 2000 అదే ఆ విధంగా మనకి sarees అనేవి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం. ఇది ఎలా ఉందో ఏంటో కమెంట్లో రాయండి. నెక్స్ట్ శారీ ఇదిగోండి, ఇది మనకి చూస్తున్నారు కదా, ఇదిగోండి గ్రే కలర్లో, అంటే మనకి సిమెంట్ కలర్లో వచ్చి మంచి బటర్ఫ్లైస్తో ఈ విధంగా బార్డర్ కూడా మనకి ఈ విధంగా ఇక్కడ స్కై బ్లూ కలర్తో, బ్లూ కలర్తో అండ్ ఇదంతా మొత్తం బార్డర్ అంతా మనకి ఈ విధమైన బటర్ఫ్లైస్తో డిజైన్ ఈ విధంగా ఇచ్చారు. ఇలాగా వచ్చేసేసింది మొత్తం శారీ మనకి ఇలాగ ఈ విధంగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ పీస్ కూడా ఈ విధంగా బటర్ఫ్లైలతో నింపేసేసారు. ఈ శారీ కట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో ఏంటో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా. మామూలుగా అయితే నేను కట్టుకుని మీకు చూపించేదాన్ని, కానీ ఎందుకో చక్కగా మనకి ఈ విధంగా ఉన్నది కదా, అందుకే ఈ శారీ కట్టుకుంటే ఈ విధంగా ఇంత అందంగా బ్యూటిఫుల్గా మనం ఇలా ఉంటుంది అన్నమాట. ఇలా కనిపిస్తుంది శారీ. చూస్తున్నారు కదా, colour and sari colour, blouse colour ఈ విధంగా వచ్చేసింది. ఇది కూడా మనకి 520 పడింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక శారీలోకి వెళ్ళిపోదాం. ఇది బాందిని అండి. ఇది బాందిని వర్క్ మనకి కాటన్ శారీలోనే మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి ఎంఆర్పి వచ్చి 1296 వచ్చింది. ఇవి రెండు కొనుక్కుంటే మనకి ఎంత పడుతుందంటే మనకి ఇది 6 పడుతుంది, 650 పడుతుంది అన్నమాట. ఒక్క పీసు కలిపి 650 పడుతుంది. 2 పీసెస్ కలిపి మనకి 300, 1300 పడుతుంది. చూడండి ఈ విధంగా. ఇది ఇక్కడ వచ్చి మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది బార్డర్ ఈ విధంగా మనకి వచ్చింది. ఇక్కడ ప్యాచ్ వర్క్ వచ్చిందండి మనకి, కింద నుంచి కింద ఈ విధంగా ప్యాచ్ వర్క్ అయితే వచ్చేసేసింది. ఇదంతా బాందిని ప్రింట్ అని చెప్పాను కదా నేను మీకు. ఈ కలర్లో ఉండి మనకి బాందిని ప్రింట్ వచ్చింది.
మనకి ఇదిగోండి పైన అయితే మనకి ఎటువంటి బార్డర్ ఏది ఇవ్వలేదు. సమ్మర్లో అయితే మనకి ఫుల్ ఫుల్ చాలా బాగుంటుంది. చక్కని కాటన్ది ఈ విధంగా ఇలాగా వచ్చేసేసి ఉంటుంది. మనకి బ్లౌజ్ మనకి ఈ విధంగా ఈ బ్లౌజ్ వచ్చేసేసింది. బ్లౌజ్ పీస్ ఈ విధంగా వచ్చింది అన్నమాట. రేట్ కూడా మీరు చూసారు కదా, రేట్ అయితే అది బ్లౌజ్ పీస్ ఇది. శారీ ఈ విధంగా మనకి వచ్చేసేసింది. మనము సమ్మర్ కూడా ఫుల్ ప్రిపేర్ అయిపోదాము. కాటన్ తీసుకుని మంచిగా ఇగో చూడండి, మనకి ఇక్కడ వచ్చి పళ్ళు ఈ విధంగా ఈ కలర్తో మనకి పళ్ళు అయితే ఇలా ఇచ్చారు. ఇలాగా చక్కగా ఇచ్చారు చూడండి. అది మాట మొత్తం శారీ మనకి ఈ విధంగా ఇచ్చారు. ఇలాగా మొత్తం వచ్చింది. మీకు బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. అనుకుంటూ నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అదే కలర్లో మనకి ఇది 1315 పడింది. మనకి 2 sarees తీసుకున్నాం అనుకోండి 1350 పడింది. మనకి 1 శారీ వచ్చి దీంట్లో సగం అన్నమాట. అంటే మనకి 680 అలా పడుతుంది. ఇదిగోండి ఇదంతా మనకి ప్యాచ్ వర్కే వచ్చిందండి. ఇలాగా ప్యాచ్ వర్క్తో ఈ శారీ మొత్తం ఇలా ఇచ్చారు. అంతేకాదు మనకి బార్డర్ కూడా ఈ విధంగా చక్కని బార్డర్తో మనకి ఇలా ఇచ్చేసేసి ప్యాచ్ వర్క్ చూస్తున్నారా, ఈ విధంగా చక్కని ప్యాచ్ వర్క్ ఇలా ఇచ్చేసారు. ఇది మాట. దీని మీద బ్లౌజ్ చూపిస్తాను మీకు. ప్యాచ్ వర్క్ మనకి ఏ కలర్లో ఇచ్చారో అదే మనకి బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చారన్నమాట. క్వాలిటీ మనకి బ్రహ్మాండంగా ఉంది. ఇది మనం ఎక్కడికైనా చక్కగా వేసుకుని అలా జర్నీ చేయడానికి కూడా బ్రహ్మాండంగా అండ్ ఆఫీస్ వేర్స్ కూడా చాలా సూపర్గా డూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. రేట్ కూడా నేను మీకు మెన్షన్ చేసి వివరంగా చెప్పాను. ఇప్పుడు ఇది ఎలా ఉందో ఏంటో మీరు కమెంట్లో రాయండి. అంతేకాదు ఇప్పుడు నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి నెక్స్ట్ శారీ వచ్చి ఈ విధంగా వచ్చింది. ఇక్కడ మనకి ఇలాగ వచ్చింది అన్నమాట. మనకి ఇదిగోండి చెట్లు, ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో ఈ విధంగా డిజైన్ అంతా ఇలాగ నింపేసేసి చక్కగా ఉన్నది. ప్యూర్ కాటన్లో ఉన్నది. మనకి దీంతో పాటు మొత్తం శారీ అంతా ఇదే డిజైన్ ఇచ్చారు. ఈ విధంగా ఇచ్చారు. మనకి శారీ మొత్తం ఈ విధంగా ఈ విధమైన డిజైన్ ఇచ్చారు. మనకి పళ్ళు వచ్చి ఈ లీవ్స్, ఆకులు, కొమ్మలు, ఫ్లవర్స్ ఈ విధంగా పళ్ళు వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంది.
ఇది వచ్చి ఈ శారీ వచ్చి మనకి పడిందండి 350 పడింది మనకి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి ఈ శారీ, ఇది కూడా మనకి ఇలాగా మనకి దీంట్లో కూడా శారీ కట్టుకుంటే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అని మనకి చక్కగా చూపించేశారు. ఇదిగోండి ఇలా గుంటూరు కట్టుకుంటే మొత్తం శారీ డిజైన్ ఏంటి, వర్క్ ఏంటి మనకి ఈ విధంగా చక్కగా వచ్చింది. శారీ డిజైన్ అయితే మనం చూసేద్దాము. ఇది ఆరెంజ్ కలర్లో వచ్చి మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, మనకి బార్డర్ కూడా ఈ విధంగా వచ్చింది. దీని మీద మనకి బ్లౌజ్ పీస్ వచ్చి ఈ విధమైన బ్లౌజ్ పీస్ వచ్చింది. బ్లౌజ్ పీస్ ఈ విధమైన బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. శారీ అయితే ఈ విధంగా వచ్చిందండి, చూసుకోండి, చాలా బాగున్నాయి. ఈ శారీ అయితే ఈ విధంగా ఉన్నది. మీ అందరికీ ఇప్పుడు నేను చూపించిన sarees అన్నీ బాగా నచ్చినాయి అని అనుకుంటున్నాను. అనుకుంటూ మీ అందరికీ మళ్ళీ ఇంకొక వీడియోలో సరికొత్త వీడియోతో వస్తానని నేను అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని మీరందరూ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక టాపిక్తో ఇంకొక విధంగా కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.